సెప్టెంబర్ ఇరవై రెండు మెగాస్టార్ చిరంజీవి కెరియర్లో ప్రత్యేకమైన రోజు. ఆగస్టు ఇరవై రెండున ఆయన జన్మిస్తే సరిగ్గా నెల తర్వాత నటుడిగా ఆయన మరోసారి జన్మించారు. శివశంకర వరప్రసాద్ అనే మామూలు మధ్యతరగతి యువకుడు ఏ అండా లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రోజు. చిరు కెరియర్లో నలభై ఏడేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన సిల్వర్ స్క్రీన్ జర్నీని గుర్తు చేసుకుందాం.
మెగాస్టార్ చిరంజీవి కెరియర్లో మరో మైలురాయి అందుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండుకు ఆయన ఇండస్ట్రీకొచ్చి నలభై ఏడేళ్లు పూర్తయ్యాయి. ఇదే విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు మెగాస్టార్. ప్రాణం ఖరీదుతో పరిచయమైన చిరు కెరీర్ మొదట్లో హీరోగా నటిస్తూనే సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా చేశారు. ఖైదీతో స్టార్ అయ్యారు చిరు. పునాదిరాళ్లు మొదటి సినిమా అయినా కూడా విడుదలైంది మాత్రం ప్రాణం ఖరీదే. కె వాసు తెరకెక్కించిన ఈ సినిమాతోనే దివంగత విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు కూడా పరిచయమయ్యారు. కెరీర్ మొదట్లో నాలుగేళ్లు చిన్నా చితకా సినిమాలే చేసిన చిరంజీవి ఖైదీ తర్వాత సుప్రీం హీరో అయ్యారు. ఎయిటీస్లో నంబర్ వన్ మాస్ హీరోగా ఎదిగారు. నైంటీస్కొచ్చేసరికి మెగాస్టార్ మానియా మరింత పెరిగింది. తెలుగు సినిమా మార్కెట్ను శాసించారు చిరంజీవి. నైంటీస్లో చిరు నటించిన ఎన్నో సినిమాలు బాక్సాఫీస్ రికార్డులను తిరగరాశాయి. ఇరవై ఐదేళ్లకు పైగానే టాలీవుడ్ నంబర్ వన్ హీరోగా ఉన్నారు చిరంజీవి. డెబ్బై ఏళ్ల వయసులోనూ వరుసగా సినిమాలు చేస్తున్నారు. రేపు సంక్రాంతికి మన శంకర వరప్రసాద్గా రాబోతున్నారు.